శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. కార్తీక మాస శుభాకాంక్షలు. విశేషంగా ఈ కార్తీక మాసంలో నవంబర్ 5వ తారీఖు నుండే కుజుడు తన స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నప్పటికీ మనకు నవంబర్ 10వ తారీఖు నుండి ప్రారంభించి అలా చూసుకుంటే నవంబర్ 5, 6, 7వ తారీఖులలో కుజుడు స్వక్షేత్రంలో నెమ్మదిగా చేరుకొని 10వ తారీఖు నుండి ఒక నెల రోజుల పాటు సొంతింట్లో ఉంటున్నాడు. ఇలా గనక ఉంటే దాన్ని రుచక యోగము అని అంటారు. రుచక యోగం అంటే అబ్బా ఇక పట్టిందల్లా బంగారం. కొన్ని రాసుల వారికి, అందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే వృశ్చిక రాశి వారికి, మేషరాశి వారికి, అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి, సప్తమాధిపతి అయినటువంటి వారికి, దశమాధిపతి అయినటువంటి వారికి అద్భుతంగా ఉంటుంది, ఊదరగొట్టేస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో ఏ యోగం ఉన్నా, మీ జాతకంలో రుచక యోగం ఉన్నా, గజకేసరి యోగం ఉన్నా, ఇంకా ఇతరత్ర ఎటువంటి అనభయోగం, సునభయోగం, పరివర్తనా యోగం, పర్వత యోగం, సదాసంచార యోగం, ఇలా చాలా యోగాలు ఉంటాయి. ఏవి కూడా మీరు పట్టుకుందాలో బంగారం కాదు. ఇంకా చెప్పాలంటే యోగం ఉన్నప్పుడే మనిషి ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతాడు. ఇదేంటండి ఇంకా ఇబ్బంది పడతారంటున్నారంటే ఆగండి, అక్కడే ఉంది. వాస్తవంగా మనిషి ఎప్పుడైతే కష్టపడి ప్రతిఫలాన్ని పొందుతాడో కష్టే ఫలి అని అంటారు. మామూలుగా మనం అందరం కూడా కష్టపడుతూ ఉంటామండి, అంతే కదా. కానీ కొన్నిసార్లు ప్రతిఫలం వస్తుంది, కొన్నిసార్లు రాదు. అలా కాకుండా ఎప్పుడైతే మనం కష్టపడతామో మన కష్టానికి తగిన ప్రతిఫలం అనేటువంటిది ఖచ్చితంగా ఈ యొక్క రుచక యోగంలో ఉంటుంది. ఈ రుచక యోగంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, కష్టపడినటువంటి కష్టానికి ఏ ఏ రాశుల వారికి ప్రతిఫలం వస్తుంది, ఏ ఏ రాశుల వారు ఎంత కష్టపడ్డా కానీ అలాగే ఉంటారు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి సంబంధించి రుచక యోగం అనేటువంటిది ఎలా యోగిస్తుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి సంబంధించి 12వ స్థానంలో బుధుడు, కుజుడు, అలాగే ఏకాదశం అంటే ద్వితీయ లాభస్థానంలో సూర్యుడు, శుక్రుడు, అలాగే తృతీయ స్థానంలో రాహువు. ఈ ధనుస్సు రాశి వాళ్ళు ఎలా అయితే ఉంటారో ఈ వీళ్ళ గ్రహ సంచారం కూడా అలాగే ఉంటాయనిపిస్తుంది అండి ఒక్కోసారి. ఎందుకంటే ఏదో ఇల్లు కడుతున్నట్టు, ఓ ఇటుకపై ఇటుక పేర్చినట్టు. వీరు చూడండి, 12వ ఇంట ఖర్చుతో కూడుకున్న చోట బుధుడు సూర్యుడు అంటే వ్యాపారానికి, అలాగే బుధుడు కుజుడు వ్యాపారానికి సంబంధించి, అలాగే బిజినెస్కి సంబంధించిన దాంతో పాటుగా భూమికి సంబంధించి, ఈ రెండు కలపండి, బిజినెస్ ప్లస్ భూమి అంటే రియల్ ఎస్టేట్. ఇవి వీళ్ళకి యోగిస్తాయా యోగించవా అంటే ఖచ్చితంగా యోగిస్తాయి, దాంట్లో సందేహం లేదు. ఇక ఏకాదశ స్థానము అంటే రెండవ లాభస్థానంలో సూర్యుడు శుక్రుడు కలిసి ఉన్నారు. అంటే ఏదైనా సరే రెండవ ఇన్కమ్ సోర్స్ విషయంలో శుక్రుడు స్వక్షేత్రంలోకి వచ్చాడు కాబట్టి బాగుంటుంది, సినిమా వాళ్ళకు కూడా బాగుంటుంది, రాజకీయ నాయకులకు అంతంత మాత్రంగా ఉంటుంది, అంత యోగ్యంగా ఉంటుందని చెప్పేటందుకు ఆస్కారం లేదు.
తొమ్మిదవ స్థానంలో కేతువు. తొమ్మిదవ స్థానం ఎప్పుడు దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం, ఆ ప్రయాణంలో ఇబ్బందులు పెట్టేటువంటి క్రమంలో జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే వీరికి తృతీయంలో రాహు, 12లో గనక కుజుడు అలాగే బుధుడు ఉంటాడో దూర ప్రాంతాలు ప్రయాణం చేయరు అసలు. అసలు వీళ్ళు ఈ నెల ప్రయాణం చేయడం రుచక యోగం ఉన్నప్పుడు అంత మంచిది కాదు. రుచక యోగం 12ంట జరుగుతుంది కాబట్టి లాభానికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఎనిమిదవ స్థానంలో గురువు, పరివర్తన సంబంధితమైనటువంటి విషయాల్లో ఏదన్నా కొంతమంది కొన్ని తినే తిండిని మానేస్తారు. ఇవాళ రేపు ఏంటంటే షుగర్ తినొద్దు అనేటువంటిది ఏదో కాన్సెప్ట్ పెట్టుకున్నారు పిల్లలు. అంటే ఇన్ని రోజుల దాకా నేను షుగర్ తినను అని ఉంటున్నారు, ఉంటారు, వీళ్ళు ఉండగలరు అనమాట. వీరి దగ్గర ఉండేటువంటి ఆ స్టామినా అలాంటిది. కాబట్టి వీళ్ళు తృతీయ స్థానంలో రాహు, పాపగ్రహ సంచారం రాహు శనిగ్రహంతో కలిసి మూడవ ఇంట ఉంది. ఖచ్చితంగా వీరు మాట్లాడిన మాటలకైతే విలువ ఉండదు. వీరికి ఇన్కమ్ ఉంటుంది, వీరికి లాభంలో ఉంటారు, కానీ వీరికి వాల్యూ అనేటువంటిది ఎక్స్పెక్ట్ చేయడం వరకు మంచిది కాదు. నాలుగవ ఇంట శనిగ్రహ సంచారం చేయడం వలన కుటుంబ సభ్యులకు ఎవరికైనా సరే ఆరోగ్య సంబంధితమైనటువంటి విషయాల్లో ఆందోళన కలిగిస్తూ ఉంటుంది. చిన్న ఉదాహరణ చెప్తానండి. రీసెంట్గా జరిగినటువంటి ఒక సంఘటన, నా దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు, నేను వాళ్ళని ఏంటంటే సాధారణంగా జాతకమే కాకుండా కేస్ స్టడీ అసలు ఇన్సిడెంట్ జరుగుతున్నాయి అనేటువంటిది తీసుకుంటాం. నాలుగవ ఇంట శని, సేమ్ ధనుసు రాశి వారికి శని చండాల యోగం నడుస్తుంది. ఏమైంది అని అంటే నేను అడిగా కొన్ని, మీ ఇంట్లో అమ్మ నాన్నకి ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదా, మీ ఇంట్లో ఎవరికైనా సరే పిల్లలకు కానీ, మీ భార్యకు కానీ, మీ అత్తగారి వాళ్ళకి కానీ, మామగారి వాళ్ళకి కానీ ఎవరికైనా ఆరోగ్య సమస్యలు వచ్చాయంటే లేదండి అన్నారు. లేదండి నాలుగవ ఇంట కనుక శని చండాల యోగం ఉంటే ఇలాంటివి ఏమన్నా జరగవచ్చు, పోనీ ఏదైనా పని అనుకుంటే పనులు కావట్లేదంటే అది మాత్రం కరెక్ట్ అండి అవ్వట్లేదు అన్నారు. అదేంటిది అని అన్నా. అంటే కుటుంబ సభ్యులకు సంబంధించి ఏదో ఒక పని ఆందోళన ఉంటుంది. ఉదాహరణకు ఒక కోర్టు కేసు ఉందంట వాళ్ళకి, ఆ కోర్టు కేసు హీరింగ్కి వచ్చి ఫైనల్ వచ్చేసింది, వీళ్ళదే ఇక ఆఖరి క్షణంకి వచ్చేసరికి మళ్ళీ ఇంకేదో చేశారు. అంటే ఇక నోటి దాకా వచ్చింది అనుకున్నటువంటిది కరెక్ట్గా మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించడం జరిగింది. ఇలాంటి ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క ధనుస్సు రాశి వారికి సంబంధించి జాగ్రత్తగా ఉండండి. నాలుగవ ఇంట అంటే ఫోర్త్ హౌస్ మీ ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రులు అందరికి సంబంధించిన పనులు కానీ ఆరోగ్య సమస్యలు వీటి మీద బేస్ చేసుకొని ఉండొచ్చు. ఇక ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయంలో మాత్రమే. డీటెయిల్డ్గా జాతకం కావాలనుకుంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం గురించి మాట్లాడుకుందాం. అలాగే అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎలాంటి రెమెడీస్ చేయాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం గోచార రీత్యా ఈ రాశి వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాం. అందులో భాగంగా ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలి, గోచారం, అలాగే ఈ గోచారంలో రుచక యోగం అనేటువంటిది ఏర్పడింది కదా. రుచక యోగం అంటే ఏం లేదండి, కుజుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంశ, ఆయన స్వక్షేత్రంలోకి వెళ్ళాడు అనమాట. వెళ్ళినప్పుడు సర్ప సంబంధిత దోషాలు ఉన్నవారు కానివ్వండి, సర్ప సంబంధిత దోషములతో ఉండి సంతానం లేని వారు కానివ్వండి, సర్ప సంబంధిత దోషములతో ఉన్న వాళ్ళు వివాహం కాని వాళ్ళు కానివ్వండి, ఇప్పుడు నేను చెప్పే రెమెడీస్ పాటించడం వలన సర్పదోషములు, కుజదోషములు పోగొట్టుకుంటారు. ముఖ్యంగా ఇది కార్తీక మాసం కాబట్టి స్కాంద పురాణం నిత్యం వినండి. కనీసం ఒక 11 సార్లు పూర్తి చేయండి వినడం ఈ యొక్క స్కాంద పురాణం. దీని వలన సగం దోషం పోతుంది కుజదోషం ఉన్న వాళ్ళకి. Point number 1. Point number 2 ఏమిటి అని అంటే, మీరు నవనాగ మంత్రం చదవాలి. ఆ నవనాగ మంత్రం ఏంటో చెబుతున్నాను, మరొకసారి అందరూ కూడా నాతో పాటు రిపీట్ చేయొచ్చు, లేదా మీరు 2 సార్లు చెప్తాను, రాసుకోండి ఆ మంత్రాన్ని. ఆ మంత్రం ఏమిటంటే అనంతం వాసుకిం శేషం, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం, పద్మనాభంచ కంబలం, శంఖపాలం ధృతారాష్ట్రం, శంఖపాలం ధృతారాష్ట్రం, తక్షకం కాళియం తదా, తక్షకం కాళియం తదా. శివుడి మెడలో ఉండేటువంటి సర్పం వాసుకి దగ్గర నుండి విష్ణుమూర్తి కింద ఉండేటువంటి సర్పం పద్మనాభుడి వరకు కూడా విశేషంగా ఈ యొక్క నవనాగులు, వీరిద్దరి మధ్యలో ఇంకా 7 సర్పాలు ఉంటాయి. వీటన్నిటికీ పైన ఒక సర్పం, కింద ఒక సర్పం, ఏకాదశ సర్పములు ఉంటాయి. కానీ 9 సర్పముల యొక్క నామములు పఠించిన చేత మీకు సర్పదోషములు ఏమున్నా పోతాయి. నిత్యం 11 సార్లు చదవాలి. కార్తీక మాసంలో మనకు రుచయోగ యోగం ఉన్నప్పుడు చదివితే ఇంకా విశేషమైన సత్ఫలితం ఉంటుంది. మరొకసారి మంత్రం చెప్తాను చూడండి. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళియం తదా. ఒకవేళ నేను చెప్పేటువంటిది రాసుకోవడం ఇబ్బంది అవుతుంది, నేను పాస్ చేసుకొని గట్రా రాసుకోలేను అనుకునేటువంటి వాళ్ళు ఏం చేయండి అంటే, మీరు గూగుల్లో నవనాగ మంత్రము, నవనాగ స్తోత్రము అని కొట్టినా కానీ విశేషంగా వస్తుంది. ఇక మరి మంత్రం చెప్పారు, బాగానే ఉంది, రెమెడీస్ ఏంటి అని అంటారు. నిజంగా మనకు సర్పదోషం అనేటువంటిది ఎలా వస్తుందంటే, ఒక పుట్టను కూల్చిన, అదేందండి నేను పుట్టినప్పటి నుంచి పుట్టలేని అసలు జోలికే పోలే అనొచ్చు. ఈ జన్మలో చేసిన పాపం కాదు, సర్పదోషం జన్మజన్మల పాపాల నుంచి వస్తుంది. గత జన్మలో, అంతకు ముందు జన్మలో మీరే మీ తాత ముత్తాతల రూపంలో ఉండి అప్పట్లో విపరీతమైన సర్పాలు ఉండేవి కాబట్టి వాటిని సంహరించడం కానీ పుట్టలు కూల్చడం కానీ ఆ దోషానికి కారణమవుతుంది. కాబట్టి పుట్టమన్ను అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రుచక యోగం ఉన్నటువంటి కార్తీక మాసంలో ప్రారంభం చేయండి. ఒక మంగళవారం నాడు ప్రారంభించండి. ప్రారంభించి ఏం చేయాలనంటే పుట్టమన్ను తీసుకెళ్ళి ఎక్కడ పుట్టలుంటే అక్కడ పుట్టమన్ను వేయండి, పాలు కూడా పోయండి. అదేంటండి పుట్టమన్ను పోసి పాలు పోస్తే ఏమవుతుంది అనేటువంటి సందేహం రావచ్చు. సర్వసాధారణంగా వచ్చేటువంటి సందేహమే. పాలు ఏమన్నా పాములు తాగుతాయా ఆ నోరు తెరిచి అని అడిగే వాళ్ళు ఉంటారు. పాము పాలు తాగదు. ఈ పుట్టమన్ను వేసిన తర్వాత కనుక మీరు పాలు పోయడం చేత విశేషముగా ఈ యొక్క పుట్ట గట్టి పడుతుంది. ఆ పాలు పుట్టమన్ను కలిసి ఒక రూపం దాలుస్తుంది. దాని వలన నివాసం అనేటువంటిది చల్లగా ఉంటుంది. సర్ప సంబంధితమైనటువంటి వాల్మీకము అంటారు పుట్టని. ఆ వాల్మీకాన్ని కూల్చిన కారణం చేత దోషం పోవాలి అని అంటే ఒక 11 వారాలు కానీ 5 మంగళవారాలు కానీ ఈ యొక్క పుట్టమన్ను పాలు పోయడం వలన జాతక సంబంధితమైనటువంటి సర్పదోషాలు పోతాయి. కాబట్టి ఇంత వివరంగా మీకు చెబుతున్నాను, అర్థం చేసుకోండి. అక్కడికి వెళ్ళి కూడా ఇదే మంత్రం, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదా. మీకు ప్రదక్షిణ చేసే అవకాశం ఉందనుకోండి, మానసాదేవి స్తోత్రం అని ఉంటుంది. ఆ మానసాదేవి స్తోత్రాన్ని కూడా పఠించవచ్చు. ఇక చాలామందికి ఉండేటువంటి సందేహం ఏంటంటే, మాకు పితృదోషాలు ఉన్నాయి, సర్పదోషాలు ఉన్నాయంటే, పితృదోషం ఉన్న వాళ్ళకి ఈ మధ్యకాలంలో బస్ యాక్సిడెంట్స్ అయిన తర్వాత నుంచి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము టూర్ ఆపరేషన్స్ చెయ్యట్లేదు. కాబట్టి మీరు సొంతంగా మీరు ట్రాన్స్పోర్టేషన్ త్రూ గోకర్ణం వస్తే వచ్చిన తర్వాతకి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం, మీకు ఫుడ్, అకామిడేషన్ అన్నీ కూడా పుణ్యాశ్రమం ఈ యొక్క రాజగోపాల్ గురువు గారి యొక్క ఆశ్రమంలో పూజాది క్రతువులన్నీ నిర్వహించడం జరుగుతుంది. మీకు ఫుడ్, అకామిడేషన్, అలాగే పూజ సామాగ్రి అన్నీ కూడా మేమే అకామిడేట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే గోకర్ణ క్షేత్రంలో పుణ్యాశ్రమంలోనే చేయడం జరుగుతుంది. కాబట్టి చాలామంది 12,000 కదండి అక్కడికి వెళ్తే, మీరేంటి 21,000 అంటున్నారు. అక్కడ పూజా సామాగ్రికి 12,000, పూజకు 12,000. మేము చెప్పేది రెండు కలిపి, ఫుడ్ అకామిడేషన్ కలిపి మీకు మొత్తం పూజ పూర్తయి అక్కడికి వెళ్ళేంత వరకు కూడా 21,000 రూపాయలు ఛార్జ్ చేస్తాము. అక్కడ జరిగే పూజలు గణపతి పూజ, వసురుద్ర ఆదిత్య స్వరూపంలో ఉన్నటువంటి ఆవాహన, మోక్షనారాయణ ఆవాహన, మోక్షనారాయణ హోమము, తిలా హోమము, ప్రాయోచిత్త తిలా హోమము, అలాగే మోక్షనారాయణ బలి, త్రిపండేశార్థము, పంచమ పిండాలు, దశమ పిండాలు, అలాగే సముద్ర స్నానము, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ పూజలో భాగంగా చేస్తారు. పితృదోషం ఉన్న వాళ్ళు ఇలా చేయించుకోవచ్చు, సర్పదోషం ఉన్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినటువంటి రెమెడీ పాటించవచ్చు. దయచేసి జాతకం కోసం ఎవరన్నా కాల్ చేయాలంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం ఉంటేనే కాల్ చేయండి అమ్మా. లేకుంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రం చదువుకున్నంత మాత్రం చేత జాతకం రీత్యా ఉన్న ఇబ్బందులు పోతాయి. పూర్తి జాతకం కావాలనుకుంటేనే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. దయచేసి మా ఛానల్కి వేరే వాళ్ళు తీసుకొని వీడియోస్ కాపీ చేసుకొని ఇష్టం వచ్చిన థంబ్నైల్స్ పెట్టి నన్ను, నా పేరుని డ్యామేజ్ చేస్తూ ఉన్నారు. దానికి నేను స్వతహాగా కారణం కాదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఛానల్ థంబ్నైల్కి వీడియోకి సంబంధం లేదన్న భావం వస్తే ఆ ఛానల్ని రిపోర్ట్ చేయండి. నన్ను మాత్రం టార్గెట్ చేసి కాల్స్ చేసి ఇబ్బంది పెట్టొద్దు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.